అందరికీ నమస్కారం. ద ఎడ్యుకేషన్కి స్వాగతం. ఎన్ఐటి సిరీస్లో భాగంగా దేశంలోని అన్ని ఎన్ఐటీల పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు జోసా కౌన్సిలింగ్లో వచ్చిన కట్ ఆఫ్ ర్యాంక్స్ ఎంత అనే వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. బ్రాంచ్ల వారీగా, కేటగిరీ వారీగా ఏ కేటగిరీకి ఎంతవరకు కట్ ఆఫ్ వచ్చిందన్న విషయాల్ని మనం ఒక సిరీస్లో భాగంగా చేస్తున్నాం. ఇప్పటికే దాదాపు అనేక ఎన్ఐటీలకు సంబంధించిన వివరాలన్నీ వీడియోలుగా మన ఛానల్లో ఉన్నాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి వీడియోలన్నీ చూస్తే మీకు మరింత వివరంగా అన్ని ఎన్ఐటీల గురించి అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు మనం nit shibpur గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని Indian Institute of Engineering Science and టెక్నాలజీగా పిలుస్తారు, ఐఐఈఎస్టీ. ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. పశ్చిమ బెంగాల్లోనే హౌరాక్ సమీపంలో శిబ్పూర్ అనే ప్రాంతంలో ఉంటుంది. ఒక ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ సంస్థ. ఇక్కడ కూడా దాదాపు అనేక బ్రాంచులు అందుబాటులో ఉన్నాయి. ప్రతి బ్రాంచ్లోనూ మంచి కాంపిటీషన్ ఉంటుంది. పశ్చిమ బెంగాల్ విద్యార్థులకి హోమ్ స్టేట్గా చూస్తారు. మిగిలిన దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల విద్యార్థులందరూ కూడా అదర్ స్టేట్ కోటాలోనే ఇక్కడ పోటీ పడాల్సి ఉంటుంది. వాస్తవానికి పశ్చిమ బెంగాల్లోనే దుర్గాపూర్లో ఒక ఎన్ఐటి ఉంది. ఎన్ఐటి దుర్గాపూర్ కూడా మంచి ఎన్ఐటిగా పేరుంది. అయితే ఆ ఇన్స్టిట్యూట్తో పాటుగా ఈ ఐఐఈఎస్టీని కూడా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కేటగిరీగా పరిగణిస్తున్నారు. దాంతో మన సిప్పూర్లో కూడా కట్ ఆఫ్ ఎంత ఉంది, ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి, ఏ రీతిగా అయితే ర్యాంక్స్ వచ్చే ఛాన్స్ ఉందన్నది మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఐఐఈఎస్టీ సిప్పూర్లో ఉన్నటువంటి బ్రాంచెస్ వివరాలని తెలుసుకుంటే aerospace engineering four years course, architecture five years course, civil engineering four years course, computer science and engineering four years course, electrical engineering four years course, electronics and telecommunication engineering four years course, information technology four years course, mechanical engineering four years course, metallurgy and materials engineering four years course, mining engineering four years course. ఒక్క ఆర్కిటెక్చర్ తప్ప మిగతా అన్ని కోర్సులు కూడా ఫోర్ ఇయర్స్ కోర్సులోనే ఉన్నాయి. ఇక కట్ ఆఫ్ వివరాలకు వస్తే జోసా ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఇవి. మొదటిది ఓపెన్ ర్యాంకు, ఆ తర్వాత కేటగిరీ వారీగా మనం కట్ ఆఫ్ ర్యాంక్స్ని చూడాల్సి ఉంటుంది. ఓపెన్ కేటగిరీలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో పదివేల ఏడు వందల అరవై రెండవ ర్యాంక్ నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఒకటో ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఇక ఈడబ్ల్యూఎస్లో మూడు వేల ఏడు వందల డెబ్బై నుంచి నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో ఆరు వేల ఆరు వందల ఎనభై రెండు నుంచి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి మూడు వేల రెండు వందల యాభై ఏడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో పదిహేడు వందల ముప్పై తొమ్మిదో ర్యాంక్కి కట్ ఆఫ్గా ఉంది. ఇవన్నీ కూడా జోసా ట్వంటీ ట్వంటీ ఫోర్లో లాస్ట్ రౌండ్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్. దీన్ని బట్టి మనం నెక్స్ట్ జోసా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు ఎంతవరకు ఏ కేటగిరీలో ఏ బ్రాంచ్లో చేరాలనుకుంటే మీరు ఏ ర్యాంక్ తెచ్చుకోవాలి అన్న దాని మీద ఒక అవగాహన కలిగే దానికోసం ఉపయోగపడుతుంది. ఆర్కిటెక్చర్ ఫైవ్ ఇయర్స్ కోర్సులో ఇక్కడ ఓపెన్ కేటగిరీలో పదకొండు వందల పదిహేను నుంచి పదిహేను వందల డెబ్బై ఆరో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో ఐదు వందల ఐదు నుంచి ఏడు వందల ఇరవై నాలుగో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో రెండు వందల యాభై తొమ్మిది, ఎస్టీ కోటాలో నూట ఇరవై మూడో ర్యాంక్ వస్తే ఆ కేటగిరీల వారీగా సీట్లు వచ్చినాయి. తర్వాత సివిల్ ఇంజనీరింగ్, ఇందులో ఓపెన్ కోటాలో ముప్పై ఆరు వేల ఎనిమిది వందల తొంభై నుంచి నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఒకటో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో చూడొచ్చు ఎనిమిది వేల పద్దెనిమిది నుంచి ఎనిమిది వేల రెండు వందల పదమూడు, ఓబీసీ ఎన్సీఎల్లో పదిహేను వేల నూట అరవై తొమ్మిది నుంచి పదహారు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు నుంచి ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో పదిహేడు వందల ఎనభై ఏడు నుంచి రెండు వేల యాభై ఆరో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ముఖ్యమైనది కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్, ఎక్కువ మంది పోటీ పడేటువంటిది, ఎక్కువ మంది ఆశించేటువంటి బ్రాంచ్ ఇది. సిఎస్సిలో ఆరు వేల అరవై ఎనిమిది నుంచి పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై ఐదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో చూడొచ్చు రెండు వేల రెండు వందల నలభై నుంచి రెండు వేల మూడు వందల ముప్పై, ఓబీసీ ఎన్సీఎల్లో ఐదు వేల నూట ఆరు నుంచి ఐదు వేల ఏడు వందల డెబ్బై, ఎస్సీ కోటాలో తొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మూడు వేల నూట యాభై ఐదు, ఎస్టీ కోటాలో పదకొండు వందల ఇరవై ఒకటి నుంచి పదమూడు వందల నలభై తొమ్మిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. తర్వాత చూస్తే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇరవై వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిదో ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో సీట్ వచ్చింది. ఇక కేటగిరీ వారీగా కూడా మీరు ఇక్కడ ర్యాంక్స్ చూసుకోవచ్చు. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చాలా కొద్ది ఇన్స్టిట్యూట్స్లో మాత్రమే ఇలాంటి బ్రాంచ్ ఉంటుంది. టెలికమ్యూనికేషన్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అనేది చాలా కొద్ది ఇన్స్టిట్యూట్స్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇది ఐఐఈఎస్టీ శివపూర్లో అందుబాటులో ఉంది. ఎన్ఐటి శివపూర్గా దీన్ని మనం పరిగణించవచ్చు. ఇక్కడ చూస్తే ఓపెన్ కోటాలో పదహారు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది నుంచి ఇరవై ఒక్క వెయ్యి డెబ్బై ఎనిమిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక E W S, O B C, S C, S T cut off ranks కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. తర్వాత చూస్తే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT, ఐటీలో ఇక్కడ చూసుకుంటే ఓపెన్ కోటాలో పదమూడు వేల ఆరు వందల ఏడు నుంచి పదహారు వేల ఎనిమిది వందల నలభై ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఆరు వందల తొంభై ఏడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. తర్వాత ఓబీసీ ఎన్సీఎల్లో నాలుగు వేల నాలుగు వందల పదిహేను నుంచి ఆరు వేల మూడు వందల తొంభై ఎనిమిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో మూడు వేల ఒక వంద అరవై రెండు నుంచి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో పదహారు వందల ఇరవై రెండు నుంచి పద్దెనిమిది వందల పంతొమ్మిదో ర్యాంక్ వరకు IT branch NIT శివ్పూర్లో సీట్ వచ్చింది. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ కోర్ బ్రాంచెస్లో కీలకమైనటువంటిది. ఇక్కడ కూడా చూడొచ్చు ఓపెన్ కోటాలో ఇరవై వేల మూడు వందల తొంభై నుంచి ముప్పై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఏడో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. తర్వాత చూడొచ్చు మెటలర్జీ అండ్ మెటీరియల్స్ ఇంజనీరింగ్ నలభై రెండు వేల ఆరు వందల అరవై రెండు నుంచి యాభై వేల రెండు వందల యాభై ఆరో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. హైయెస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి సీటు ఈ మెటలర్జీ అండ్ మెటీరియల్స్ ఇంజనీరింగ్లోనే ఈ ఐఐఈఎస్టీ షిబ్పూర్లో చేరారు. తర్వాత మైనింగ్ ఇంజనీరింగ్ ఇందులో చూడొచ్చు, నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి యాభై మూడు వేల నలభై మూడు హైయెస్ట్. ఇది మనం ముందు మెటలర్జీ అండ్ మెటీరియల్స్ అనుకున్నాం, కానీ హైయెస్ట్ మైనింగ్ ఇంజనీరింగ్లో చేరారు. నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి యాభై మూడు వేల నలభై మూడో ర్యాంక్ వరకు ఇక్కడ చేరినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈడబ్ల్యూఎస్లో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఆరు నుంచి ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో పదిహేడు వేల రెండు వందల డెబ్బై ఏడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందల పదిహేడో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో ఎనిమిది వేల ఏడు వందల ఐదు నుంచి తొమ్మిది వేల తొంభై ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో మూడు వేల రెండు వందల డెబ్బై ఐదు నుంచి మూడు వేల మూడు వందల డెబ్బై రెండో ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. ఇది ఐఐఈఎస్టీ షిబ్పూర్, ఎన్ఐటి షిబ్పూర్గా కూడా పిలుస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి JoSAA twenty twenty four cut off ranks. JoSAA twenty twenty ఫైవ్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు పశ్చిమ బెంగాల్లో హౌరాలో ఉంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది, అన్ని రకాలుగానే అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి సౌకర్యవంతంగా రైల్వే సదుపాయం బాగుంటుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్లో వెళ్ళి రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలామంది చేరేదానికోసం ఆసక్తి చూపుతుంటారు. అలాంటి ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ ఇవి. సో మీరు ఎవరైనా JoSAA ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎన్ఐటి శివపూర్లో చేరాలనుకుంటే ఐఐఈఎస్టీగా దాన్ని పిలుస్తారు. ఆ క్యాంపస్లో చేరాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ కట్ ఆఫ్ ర్యాంక్స్ అన్నింటినీ పరిగణలో తీసుకోండి. మీరు కోరుకున్నటువంటి బ్రాంచ్లో మీరు కోరుకున్నటువంటి కేటగిరీ వారీగా చేరాలని చెప్పి ఆశిస్తూ all the very best. Thank you very much.